ఈ రాజకీయ దొంగాటలు ఎందుకు ఆడుకుంటున్నారు? ఒకటి, ఆయన ఆ మధ్యన ఏదో ఫైల్స్ మదనపల్లిలో బోల్డ్ అంత చేసేసాడు అని చెప్పారు. చివరికి మరి ఎందుకని ఏం చేయలేకపోయారు? కేసు పెట్టి ఎందుకని అరెస్ట్ చేయలేదు? ఆయన అడవిని ఆక్రమించుకున్నారని ఇప్పుడు ఏదో వీడియోలు ఫోటోలు తీస్తారు. మనం కూడా ఇప్పుడు ఈ పైనుంచి వెళ్తే ఇప్పుడు కరకట్ట వెనకాల ఉన్నటువంటి ఈయన అక్రమమే కదా, అవన్నీ కూడా వీడియో తీసి ఇవన్నీ అక్రమమే, ఇవన్నీ ఆక్రమించుకున్నారు అని చెప్పి కేసు పెట్టుకోవచ్చుగా, వార్త రాసుకోవచ్చుగా. ఎందుకంటే కృష్ణానది కరకట్ట లోపల కన్స్ట్రక్షన్ చేయొచ్చా? అక్కడ ఏకంగా ఫైవ్ స్టార్ హోటల్ ఫెసిలిటీలతో ఉన్నటువంటి గెస్ట్ హౌస్లు ఉన్నాయి. స్వయంగా చంద్రబాబు గారు ఉంటుంది అక్కడే. మరి అక్కడేమి ఈ రోజు వరకు కూడా అది అక్రమ కట్టడమే కదా, దాని మీద ఒక్క మాట మనం మాట్లాడట్లేదు. ఇప్పుడు అతనికి సంబంధించిన ఏయో భూములు ఉన్నాయి, రైట్, తీసేసుకోండి, ఎవరొద్దు అంటున్నారు? పవన్ కళ్యాణ్ ఒక వీడియో తీస్తారు, చంద్రబాబు నాయుడు ఒక ఆరోపణ చేస్తారు. ముందు ఒక ఏది ఆ మధ్యన వచ్చేటప్పటికి ఏదో ఎర్రచందనాన్ని నేపాల్కి అమ్ముకుంటున్నాడు, ఎందుకు పట్టుకోలేకపోతున్నాం మనం? ప్రస్తుతం ఓన్లీ రాజకీయం కోసమే మాట్లాడుతున్నాం, రాజకీయం కోసమే చేస్తున్నాం. చట్టపరంగా చర్యలు తీసుకోవడం.